భండన భీముడు ఆర్తజన బాంధవుడు ఉజ్వల బాణతూణ కోదండ కళా ప్రచండ భుజ తాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడనుచు గడగట్టి భేరికాడండదండడాండ నినదంబుల జండము నిండ మత్త వేదండమునికి చాటెదను దాశరథి కరుణాపయోనిధి. భండన భీముడు యుద్ధరంగంలో చాలా భయంకరమైనటువంటి వాడు. ఆర్తజన బాంధవుడు, ఆర్తితో రామాని పిలిచినటువంటి బాధల్లో ఉన్నటువంటి మనుష్యులందరికీ బంధువైనటువంటి వాడు. ఉజ్వల బాణతోణ కోదండ కళా ప్రచండ భుజ తాండవ కీర్తికి, ఉజ్వలమైనటువంటి బాణములు అమ్ములపది, కోదండమనేటువంటి ధనస్సు, వీటితో ప్రచండమైనటువంటి భుజముల కీర్తి, భుజములతో కీర్తిని సంపాదించుకున్నటువంటి ఆ రామచంద్రమూర్తికి రెండవ సాటి దైవమక లేడనుచు, రామునితో సమానమైనటువంటి దేవుడున్నాడా అని ఎవరైనా అడిగితే లేడు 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 అని గడగట్టి గడగట్టుకొని భేరికాడండడండడాండ నిన్నదంబు, ఒక భేరీ తీసుకొని ఈ గడకర్రతో భేరీ మీద డమా డమా డామ్ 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 అని చప్పుట్లు వచ్చేటట్లుగా బ్రహ్మాండమంతా కూడా నిండిపోయేటట్లుగా ఎత్తైనటువంటి మదించినటువంటి ఏనుగను ఎక్కి నీ కీర్తిని చాటుతానయ్యా. ఇవెంతవాడివి, సామాన్యుడైనటువంటి వాడివా దశరథనందన రామచంద్ర. భండన భీముడు ఆర్తజన బాంధవుడు ఉజ్వల బాణతూణ కోదండ కళా ప్రచండ ఘన తాండవ కీర్తికి రామకీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడనుచును గడగట్టి భేరికాడండడాండడాండ నిన్న దంబుల జండము నిండా మత్తవేదండమునెక్కి చాటెదను దాశరథీ కరుణాపయోనిధి.